నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలో తిరుమల లడ్డు వివాదంపై మండల అధ్యక్షులు ఎంపీ జయప్రకాష్ నాయుడు, ఎన్పి ధరణి, కోకా ప్రకాష్ నాయుడు, జనార్దన్ గౌడ్, లోక్నాథ్ నాయుడు, లగడపాటి కృష్ణకుమారి, దేవయాని ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ గత ప్రభుత్వం తిరుమల వెంకన్న సన్నిధిలో ఎంతో పవిత్రమైన లడ్డులో కొవ్వు పదార్థాలు వినియోగించడంపై భక్తులను ఎంతో నిరాశకు గురిచేసిందన్నారు.
జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి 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 జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి
జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని వైవి సుబ్బారెడ్డిని కరుణాకర్ రెడ్డి మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని ధర్మారెడ్డి ధర్మారెడ్డిని జగన్మోహన్ రెడ్డిని ధర్మారెడ్డిని ధర్మారెడ్డిని తిరుమల ప్రసాదాన్ని అపవిత్రం చేసిన జగన్మోహన్ రెడ్డిని తిరుమల ప్రసాదాన్ని వైవి సుబ్బారెడ్డిని కరుణాకర్ రెడ్డిని కరుణాకర్ రెడ్డిని కరుణాకర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని చేయాలి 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 మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని వైవి సుబ్బారెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి రెడ్డిని ఈవో ధర్మారెడ్డిని ఈవో ధర్మారెడ్డిని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి వైవి సుబ్బారెడ్డిని ఈవో ధర్మారెడ్డిని ఈవో ధర్మారెడ్డిని జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డిని చేయాలి చేయాలి అరెస్ట్ చేయాలి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి.
ఓకే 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 వద్దా మీ అంతే వద్దు వద్దురా. వద్దు.
నీ బంధువులైన వాళ్ళని, నీ వర్గీకుల్ని నువ్వు అక్కడ ఉంచుకొని ప్రతి ఒక్కరికి నువ్వు జాబులు ఇచ్చుకొని వాళ్ళే అక్కడ ఉండాలని అందరినీ ఉంచావు, బాగుంది. నీవు నీ వర్గీకులే పెట్టి చేసుకోవడం ఒక తప్పైతే, అక్కడ నువ్వు చేప చేప నూనె, ఇంకా పోతే కొవ్వు ఇలాంటివన్నీ కల్పించి నువ్వు ఆ హిందువులు ఒక దేవుణ్ణి కొలిచే దాన్నే నువ్వు అపరిమితం చేయాలని, నేనేంది క్రిస్టియన్స్ కదా, నాకేముంది, వాళ్ళ దేవుడు అన్యాయమైనా పర్వాలేదు, వాళ్ళు ఎట్లయినా పర్వాలేదు అనుకున్నావు. కానీ అది చాలా తప్పు. నిన్ను ఖచ్చితంగా భగవంతుడు బుద్ధి చెప్పాడు, నీకు బుద్ధి అనేది బాగా చెప్పాడు, కానీ ఇంకా బాగా చెప్తాడని నీ మీ ఎవరైతే అన్యాయం చేస్తారో మీకు అందరికి కూడా అన్యాయం ఇంకా జరుగుతుందని మేము అందరూ మీరందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ సభాముఖంగా.
పొందిన మన ఆంధ్రప్రదేశ్లోని మన చిత్తూరు జిల్లాలో ఉన్న తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రాన్ని గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం అనేక ఆగడాలతో తిరుపతి యొక్క పవిత్రతను అపవిత్రం చేసి అనేక అరాచకాలకు తెరతీసిన ఈ ప్రభుత్వంలో ఉండే పెద్దలను కరుణాకర్ రెడ్డిని, అలాగే మాజీ ముఖ్యమంత్రిని, అలాగే వైవి సుబ్బారెడ్డిని అందరూ కూడా తక్షణమే అరెస్ట్ చేసి మన హిందూ సాంప్రదాయం ప్రకారం వారికి ఈ హిందువుల నుంచి బహిష్కరించి వాళ్ళని తరిమి కొట్టాలని, మన దేశం నుంచి తరిమి కొట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి అందరినీ వెంటనే తిరుమల యొక్క పవిత్రతను అపవిత్రం చేసిన వారందరినీ కూడా వెంటనే శిక్షించాలని కూడా మేము కోరుతున్నాం.
రైట్.
తిరుమల అంటే ఖచ్చితంగా శిక్షించాలి, మన ఎత్తుకు లోపలేయాలి. అది
తిరుమల దేవస్థానం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది భగవంతుడు అంటే ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే ఆయన్ని ఒక కొండలా పూజిస్తాం. ఎవరైనా సరే, ఏ హిందూ కానీ ఎవరు కానీ ఈ ముస్లిం కానీ ఎవరు కానీ భగవంతుడు అనగానే అంత గొప్పగా పూజించే భగవంతుణ్ణి ఇలా చేయడం, ఆ లడ్డులో కలిమిసం చేయడం అనేది చాలా పద్ధతి బాలేదు. ఒక సీఎంగా ఉండి నువ్వు ఏం గుర్తించినావో ఏమో మాకైతే తెలియదు. ఒక తప్పు జరుగుతుందంటే దాన్ని గమనించి
భక్తి కొండపైన మూడు నామాలు వేసింటే కూడా వస్తుంది. ఇది మతం కాదు, ప్రతి మతంలోనూ ఒక ఒక భావన ఉంటుంది, భక్తి భావన అనేది. ఆ భావన మూఢత్వం కాదు, భక్తి ఉంటే భయం ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఆ భయం అనేది ఒక మన మార్గంలో నడిపిస్తుంది మనిషిని. ఆ మార్గంలో నడిపించేది భక్తి. భక్తి అని అందుకే పెట్టుకున్నాం మనము. అది మనకి వెంకటేశ్వర స్వామి అంటే మనకి ఎంత భక్తి అందరికీ తెలుసు. అటువంటి వెంకటేశ్వర స్వామి గుళ్ళో భయం అనేది లేకుండా ఇటువంటి ఇంగ్రీడియంట్స్ అంతా, పనికిరాని ఇంగ్రీడియంట్స్ అంతా కలిపి అపవిత్రం చేసినారంటే ఇటువంటి వాళ్ళని క్షమించరాని నేరం ఇది. దీంట్లో ఏ హైందవులే కాదు, ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు, ప్రతి ఇంటారు. దీంట్లో వెంటనే ఈ మోడీ కానీ సెంట్రల్ గవర్నమెంట్ చర్య తీసుకోవాలా. చర్య తీసుకొని దీనికి కారణమైన ప్రతి ఒక్కరిని కఠినాతి కఠినంగా శిక్షించాలి, కఠినాతి కఠినంగా శిక్షించాలి. ఈ భూమా కరుణాకర్ రెడ్డి కావచ్చు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళందరినీ కూడా కఠినాతి కఠినంగా శిక్షించాలి. భగవంతుడు ఆల్రెడీ వీళ్ళకి శిక్షిస్తా ఉన్నాడు, కానీ గుర్తించలేదు, వీళ్ళు గుర్తించలేదు. కాబట్టి వీళ్ళందరినీ కూడా కఠినాతి కఠినంగా శిక్షించాలని మా అందరి తరఫున నేను కోరుకుంటున్నాను.
తిరుమల లడ్డు అంటే ఎంత పవిత్రమైనది అందరికీ తెలుసు. ప్రపంచ దేశాల్లోనే, మన ఒక ఇండియాలోనే కాదు, ఇది ప్రపంచ దేశాల్లో ఆ లడ్డుకి అంత పవిత్రత ఉంది. కనీసం మనకు తెలిసి ఎవరైనా ప్రసాదం తెస్తే కొండ మీద నుంచి ఇచ్చినామంటే ఫస్ట్ చెప్పులు తీస్తారు, రెండోది నేను స్నానం చేస్తా లేదో యోచన చేస్తారు, మూడోది నేను చికెన్ కానీ మటన్ కానీ గుడ్డు కానీ ఎవరు తినుంటే ప్రసాదం తీసుకోరు. అంత పవిత్రంగా మనం పోషిస్తా చూస్తూ ఉంటే ఈ పనికిరాని ఎదవలు ఇటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యి ఈ దేవుడు అనేటువంటి హిందూ మతాన్ని కాపాడేది పోయి ఎంత అపవిత్రం చేశారనేది అందరికీ తెలిసిన విషయం. ఇది ఆ వాళ్ళు చెప్పేది ఏమంటే పంది మాంసంలో నుంచి కొవ్వు, అదేవిధంగా ఆవు మాంసంలో నుంచి కొవ్వు, చేపల్లో నుంచి కొవ్వు, ఇట్లా రకరకాలైనటువంటి జంతువుల్లో నుంచి వచ్చేటువంటి కొవ్వుని వాళ్ళు నెయ్యి రూపంలో చేసి ఆ నెయ్యిని తక్కువ ధరకు తీసుకుని ఈ లడ్డులో కలిపి ఈ అపవిత్రం చేసిన దానికోసం ఈ వాళ్ళు తగిన అధికారులందరూ కూడా అందరినీ కూడా అరెస్ట్ చేసి వెంటనే వాళ్ళందరూ తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేమంతా సభాముఖం కోరుకుంటాం.
మన తిరుమల లడ్డులో కల్తీలు జరిగి ఎంత అపవిత్రం చేశారంటే గత ప్రభుత్వం వాళ్ళు అంత అపవిత్రం చేశారు. మన మనోభావాలు దెబ్బతీసినట్లు మనకు ఎంతో ఇబ్బంది పెట్టారు. ఎందుకంటే మనకు ఒక భక్తి
మించింది ఏది
అట్లని మేము అంత పవిత్రంగా ఆయన్ని కొలుచుకుంటా ఉన్నాము. ఆ పరమాత్ముని ఎంత దారుణమో, ఎవరికి ఏం అన్యాయమో, ఆయన ఏం చేసినాడు, వీళ్ళకి ఏం అన్యాయం చేసినాడు
అందుకోసమే ధర్మారెడ్డి కొడుకు చనిపోయింది వారంలోనే.
అట్లని అనలేదు.
అట్లా అంటే
వాళ్ళ కఠిన చర్య తీసుకోవాలని నా మనసాక్షిగా నేను కోరుతున్నాను.
ఒక మతం కాదు, ఒక నమ్మకం. హిందూ కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియానిటీ కానీ. అబ్దుల్ కలాం పోయినాడు ముస్లిము, హిందూ పోయినాడు, క్రిస్టియన్ సోనియా గాంధీ వీళ్ళంతా పోయినారు. అదంటే ఒక నమ్మకం. హిందూ ఒక ధర్మానికి కాదు, ఒక నమ్మకం. మన ఇండియాలో ప్రతి ప్రపంచంలో ప్రతి ఒక్కరు దేవ తిరుమల అంటే ఒక నమ్మకం. తిరుమల అంటే అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, వైవి సుబ్బారెడ్డికి నలభై సంవత్సరాలు మాల వేసినాడు. పెద్ద స్వామి అంటే పెద్ద స్వామి చేస్తే ఎన్ని తప్పులన్నా చేయొచ్చా? జగ జగన్ వచ్చి పద్నాలుగేళ్ళు పద్నాలుగు సంవత్సరం పద్నాలుగు నెలలు జైల్లో పోయినాడు కాబట్టి ఆయన ఒక అది క్రెడిట్ అనుకుంటా ఉంటాడు. అది ఇట్లా నలభై ఏళ్ళు అయ్యప్ప స్వామి పోతుందంటే అది క్రెడిట్ కాదు. ఆయన తప్పు చేసేదానికి ఆ మాలేస్తా ఉన్నాడు. అది మాసిపోతుంది, దేవుడు ఉన్నాడు, క్షమించడు. అని ధర్నారెడ్డి కొడుకు పెళ్ళైనప్పుడు తప్పు చేసినాడు కాబట్టి ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ త్వరలో అది అది లేట్ అయినా కానీ ఇమీడియట్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలా, వాళ్ళు ఇమీడియట్గా అరెస్ట్ చేయాలా, వాళ్ళకి పనిష్మెంట్ చేయాలి. బోర్డు బోర్డు కాదు, బోర్డు బోర్డు మార్చేసినారు, ఇప్పుడు కొత్త బోర్డు వస్తుంది.
అప్పుడు బోర్డు మార్చేశారు, ఇంకా బోర్డు కొత్త బోర్డు వస్తుంది.
అదే నాస్తికుడిని కాదు, భక్తుడిని వేయాలా. కరుణాకర్ రెడ్డి కానీ వైవి సుబ్బారెడ్డి నాస్తికులు, నాస్తికులు మన పరికరాలు. చంద్రబాబు చెప్పిన నాస్తికులు వద్దు అనేసి మన భక్తులు కావాలి. వాళ్ళు నాస్తికులు కాబట్టి.
మన తిరుమల లడ్డుని, తిరుమల ప్రసాదాన్ని ఈ రోజు మూడు రోజుల నుండి వస్తా ఉంది పేపర్లో. అసలు మన హిందూ హిందూయిజాన్ని ఒక దీన్ని ఒక మన తిరుమల యొక్క గొప్పతనాన్ని ఎన్నో తరతరాలుగా వస్తున్న మన తిరుమల తిరుమల లడ్డుని ఈ మొన్న ఉన్న ముఖ్యమంత్రి కానీ, ఎస్వి సుబ్బారెడ్డి కానీ, చైర్మన్ కానీ, ధర్మారెడ్డి కానీ వీళ్ళంతా అపవిత్రం చేసి ఆ లడ్డు మాంసం కొవ్వు అవన్నీ ఉందంటే ఈ రోజు తట్టుకోలేకుండా పోతున్నాం. ఆ బాధ అనేది ఎట్లుంటది అనేది ఎందుకో లడ్లు తీసి ఉంటామో, లడ్లు పంచుకొని ఉంటామో, లడ్లు తినుంటామో, ప్రతి ఒక్కరికి ఇది మన ప్రసాదము అనేసి తినుంటాము. అట్లా లడ్లో పవిత్రమైన ప్రసాదంలో ఈ విధంగా కొవ్వు కలిపేది ఏంది, కొవ్వు కలిపిన నెయ్యి వాడేది ఏంది, ఇంత ఏదో చెప్తారు తక్కువ రేటుకు వచ్చింది అనేసి. తక్కువ రేటు కాదు, వీళ్ళు వీళ్ళు తినేదానికి వీళ్ళు చేసేదానికి మన యొక్క పవిత్రమైన తిరుమల లడ్డును వాడుకున్నారు. ఇది చాలా బాధగా ఉంది. అప్పట్లోనే చెప్పారు ఇట్లా వాళ్ళంతా వద్దు, ఇట్లా వాళ్ళంతా తిరుమల ప్రెసిడెంట్లు చేయకూడదు, చైర్మన్లు చేయకూడదు అంటే అప్పుడు వినలేదు. పవర్ వాళ్ళది వాళ్ళ ఆ విధంగా చేసి ఈ ఇంత పవిత్రమైన తిరుమల లడ్డుని ఈ విధమైన కొవ్వుతో నింపిన నెయ్యిని వాడి ఆ ప్రసాదాలంతా అందరూ తినిన దానికి ఎంతో బాధ చింతిస్తున్నాం మేము. నిజంగానే ఈ యొక్క మూర్ఖపు వాళ్ళని మాత్రం అరెస్ట్ చేయకపోతే ఇది ఇది పార్టీకి సంబంధించిందే కాదు, ప్రతి ఒక్క హిందువు కానీ, ప్రతి ఒక్కరి మనోభావాలు కానీ, ప్రతి ఒక్క అందరికీ ఏ కాస్ట్ అని కాదు, ప్రతి ఒక్కరు ఒకరు నమ్ముకున్న దేవుడికి దగ్గర ప్రసాదము ఈ మారు చేసేది వచ్చేసి చాలా అన్యాయము, చాలా ఇదిగా ప్రతి ఒక్కరు దీన్ని ఒప్పుకోవడం లేదు. ఇది మేము మాత్రం ఇది కానీ అరెస్ట్ కాకపోతే వారు చాలా దేశవ్యాప్తంగా ఇది విపరీతమైన దీనికి దారితీస్తుందని తెలియజేసుకుంటా ఉన్నాను.